పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు తొమ్మిదవ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మొదటి పఠనము నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనము మరియు మూడో అధ్యాయం మూడో వచనం, ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు మరియు ఆరో వచనం నుండి ఏడో వచనం వరకు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు. ఈనాటి ఈ యొక్క సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుకుందాం. నన్ను అనుసరింపకోరువాడు తన్ను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొని చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును తారబోయేవాడు దానిని దక్కించుకొనును. మానవుడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మను కోల్పోయినచో వానికి ప్రయోజనమేమి? తన ఆత్మకు బదులుగా మానవుడు ఏమియ్యగలడు? మనుష్య కుమారుడు దూతల సమేతంగా తన తండ్రి మహిమతో వచ్చి ప్రతి ఒక్కనికి వాని క్రియలను బట్టి ప్రతిఫలమును ఇచ్చును. ఇచ్చటున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చు దృశ్యమును చూచినంత వరకు మరణింపబోరని నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసు శిష్యులతో పలికెను. ధ్యానాంశం: ప్రభువు శిష్యరికము, శిలువ స్వీకరణ. నేటి సువార్త క్రైస్తవ శిష్యరికానికి, క్రీస్తు అనుసరణకు ఒక ఆధారం. క్రీస్తు సత్యం, సిద్ధాంతం అంత సులువైనవి కావు. సమస్తమును త్యజించటం ఆయన తత్వం, శిలువను స్వీకరించటం ఆయన సత్యం. ఇటువంటి తత్వమును అలవర్చుకోవడం, ఇటువంటి సత్యమును అనుసరించడం మనం నేర్చుకోవాలి. ప్రభు కూడా అలాగే పిలుపునిస్తూ ఉన్నాడు. నన్ను అనుసరింపకోరువాడు తన్ను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. ఇక్కడ రెండు సూత్రాలు మనకు కనిపిస్తాయి. ఒకటి వదులుకోవడం, రెండు అందుకోవడం. క్రైస్తవ విశ్వాసం కేవలం వదులుకోవడంతో సరిపో పెట్టుకోకూడదు. సన్యాసం సరిపోదు, సత్యాన్వేషణ అవసరం. క్రైస్తవత్వం సిలువలో దాగి ఉంది. అందుకే క్రీస్తు ఆ సిలువను స్వచ్ఛందంగా స్వీకరించాడు. దాని మీద తన ప్రాణమును సమర్పించాడు. ఆ మార్గమే నిజమైన మోక్ష మార్గం అని ప్రభు లోకానికి చాటాడు.
అటువంటి సత్యం వైపు అడుగులు వేయమని తన అనుచరులను యేసు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే మనం మన అహమును మనలను మనం వదులుకోవాలి, క్రీస్తు స్వభావమును నింపుకోవాలి. అలా జరిగినప్పుడు మనం ఎటువంటి సందేహం లేకుండా, ఎటువంటి లోక భయాలు తావివ్వకుండా మన అనుదిన కష్టాలను, దైనందిన ఇబ్బందులను ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. అదే మనలను వాస్తవమైన క్రైస్తవులుగా నిలబెడుతుంది. మన ప్రాణము ముఖ్యమే, కానీ దాన్ని దానిని ప్రభు కొరకు వినియోగిస్తే మనకు మహిమ జీవితం దొరుకుతుంది. కావున సిలువను మోద్దాం, ప్రభువుతో నడుద్దాం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు ఈనాటి సువార్త పఠనంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వాక్యాన్ని హృదయమునకు అత్తుకున్నట్లు ప్రభు ప్రార్థిస్తూ మనల్ని అనుసరింపమంటూ ఉన్నారు. నన్ను అనుసరింప కోరువాడు తనను తాను పరిత్యజించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణమును కాపాడుకొని చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును దారపోయేవాడు దానిని దక్కించుకొనును. మరి యొక్క పవిత్ర వాక్యాలు ఎంతవరకు మనం జీవించగలుగుతున్నామో ఆలోచించుకుందాం. ప్రభువుని అనుసరించాలంటే మరి మన సిలువ అంటే మన కష్టాలను మోస్తూ ప్రభుని యొక్క జీవితంలో ఆయన యొక్క సిలువ మరణాన్ని ధ్యానిస్తూ నడవమని ప్రభు మనలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. కష్టాలు బాధలు వచ్చినప్పుడు నాకే ఎందుకు వస్తున్నాయి, నేనే ఎందుకు ఇంత కష్టాలు పడుతున్నాను అని పదే పదే గొణుగు కొనక సణుగు కొనక మరి ప్రభువు చెప్పినటువంటి వాక్యాన్ని జీవితంలో ధ్యానిస్తూ ముందుకు సాగుదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.